Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి 43వ జన్మదినం సందర్భంగా Badvel నియోజకవర్గంలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. Badvel నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు కె విజయమ్మ గారు, అలాగే Badvel నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఇవాళ ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, తానే స్వయంగా రక్తం ఇవ్వడం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి తానే స్వయంగా రక్తం ఇస్తున్నాడు. మరి కొద్దిసేపట్లో
జ్వరానికి పనిచేయదంటవా?
ప్లేట్లెట్స్ అన్నీ పనిచేస్తాయి.
ఏం తమ్మి, తీసుకున్నావా? తమ్మి, నువ్వు ఈడున్నావా?
కిందికి దించు, ఇంకా కొద్దిగా, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం. ఇంకా కొద్దిగా, చాలే. ఇంకా కొద్దిగా, ఇంకా కొద్దిగా.
పక్కా జరగమని చెప్పు, నువ్వు చెప్పు, పక్కా జరగమని చెప్పు. జరగమని చెప్పు. ముందుకు రా సార్, ముందుకు రండి. ముందుకు రా. చేతులు పెట్టాలి వెంకటరెడ్డి గారు. ముందుకు రా.
వెనక్కి రా, సెల్లు వెనక్కి తీసుకో.
మీరు వెనక్కి రండి, వెనక్కి రండి.
నన్ను
ఎందుకు నన్ను?
కొద్దిగా.
నా గురు అన్న కొంచెం.
Happy birthday Lokesh అన్న.
ఏం మీడియా నీది? ఇదేం మీడియా? I news. I news మీ ఓనర్ వెనకాల ఉండు చూడు. అన్నా, ఎంగండి అన్నా. అన్నా, ముందుకు రా అన్నా, కొంత ముందుకు రా అన్నా, కొద్దిగా ముందుకు రా.
నెలకొంది. జనాలు విపరీతమైన భావోద్వేగంతో, సంతోషంతో ఈ ఫెస్టివల్ జరుపుకుంటున్నారు. ముఖ్యంగా నితీష్ అన్న ఆధ్వర్యంలో, ఈ మన అక్క విజయమ్మ గారి ఆధ్వర్యంలో, ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి
అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ జాబ్ డిఎస్పీ అనేది 16,000 పైచిలుకు చేసిన ఘనత అది ఎవరికి దక్కిందంటే మన లోకేష్ గారికి దక్కింది. అదే విధముగా కార్యకర్తలకు, పార్టీ అధ్యక్షులకు కానీ ఈరోజు ట్రైనింగ్ క్లాస్ అని ఇచ్చేసి కార్యకర్తలకు నేనున్నానని ఒక భరోసాతో ముందుకు నడిపిస్తున్న పార్టీ నాయకుడు మన లోకేష్ గారు. మరి ముందు చూపుతో మన ఆంధ్రప్రదేశ్ను IT రంగంలో ముందు చూపుతో నడుపుతున్నారు. ఈరోజు విద్యాశాఖకు సంబంధించి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని మెగా పేరెంట్స్ డే అని పెట్టేసి పిల్లలను, టీచర్లను, తల్లిదండ్రులందరినీ ఒక చోట నడిపి మీ పిల్లల సమస్యలు కూడా తెలుసుకునేసి కాబోయే భవిష్యత్తులో IT రంగంలో మన ఆంధ్రప్రదేశ్లోనే ప్రపంచమంతా ఎదురు చూడాలనే ఉద్దేశంతోనే మన విశాఖపట్నానికి గూగుల్ సెంటర్ తీసుకురావడం కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో ఈ రోజు ముందుకు నడుపుతున్నాడు. కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో ఈ రోజు రాష్ట్రం అంతా ఒక పండగ వాతావరణంలో నడుపు చేసుకుంటున్నారు. యువతకు నేనున్నానని భరోసా ఇచ్చిన నాయకుడు మన లోకేష్ గారు. మళ్ళీ ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని, ఇంకా ఉన్నతమైన పదవుల్లో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నారా లోకేష్ గారికి Badvel నియోజకవర్గంలో ఎక్స్ఎమ్మెల్యే విజయమ్మ మేడం, రితీష్ అన్న ఆధ్వర్యంలో ప్రతి మండలంలో 7 మండలాలు ఒక మున్సిపాలిటీలో అంగరంగ వైభవంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా నిత్య అన్నదాన కార్యక్రమాలు, ప్రతి దేవాలయాల్లో పూజలు అన్ని రకాలుగా 7 మండలాల్లో మున్సిపాలిటీలో జరుపుకుంటూ మేమంతా సంబరంగా ఆనందంగా జరుపుకుంటున్నామని తెలియజేసుకుంటూ లోకేష్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ
గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు Badvel తాలూకాలో 7 మండలాలు మున్సిపాలిటీలో మా మండల పార్టీ అధ్యక్షులు Badvel నియోజకవర్గ ఇన్ఛార్జి నితీష్ రెడ్డి గారు, ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ గారి ఆధ్వర్యంలో
ఒక మాట చెప్పి అంటే అది తప్పదు, ఇక తప్పదన్నా మనకి చెప్పాను. నిలబడ. అదే అన్న అన్నట్టు అందరు మాట్లాడినాక మాకు చాలా ఇబ్బంది, పదాలు ఎత్తుక్కోవాలా, కష్టమే.
కొంచెం పైకి పెట్టి లోగోలు.
అందరికీ నమస్కారం. ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు చాలామంది నారా లోకేష్ గారు లేదంటే లోకేష్ బాబు గారు అందరికంటే సన్నిహితంగా మా కుటుంబ సభ్యులతో పాటు లోకేష్ అన్నా అనేసి రాష్ట్రంకంతా కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన నేనున్నా అనే భరోసాతో కార్యకర్తలు కానీ లేదంటే కొన్ని కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో ఈ రోజు వరకు అదే కుటుంబం అనేసి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్న వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారితో కానీ ఈరోజు లోకేష్ అన్నతో కానీ నేనున్నా అనే భరోసాతో పాదయాత్ర చేస్తూ అందరిలో మమేకమై ఆయనతో నడిచినప్పుడు మేమందరం ఇక్కడ ఎన్నో అనుభవాలు లేదంటే మనకి చాలా నేర్పించిన గుణాలు కానీ మంచితనం కానీ మనందరం చూసినట్టు. ఈరోజు మనందరం అంగరంగంగా వైభవంగా చేయొద్దు, ఆర్భాటాలు లేకుండా సేవా కార్యక్రమాలే కేవలం మీరు ప్రజల్లో ఉండండి. ఎందుకంటే మనం చాలా కష్టాలు చూసాం. 5 సంవత్సరాలు రాష్ట్రం విడిపోయినాక మనకి ఆర్థికంగా కష్ట నష్టాలు ఉన్నాయి. మన ప్రాంతం ఏది తీసుకుంటే రైతన్నలు కానీ, లేదంటే ఇక్కడ రైతన్నలు కానీ, లేదంటే మనం చూసినాం టీచర్లు కానీ, అనేక మంది ఆయనని ఎంతో ఆప్యాయంగా తీసుకుని వస్తే ఆనాడు చాలా మంది ఆయనని ఒక మామూలుగా కానీ నాయకుడి కంటే ఆయన సేవకుడు అనేది ఆయన అంకిత భావంతో పనిచేస్తున్నారు. ఈరోజు మనం ఎన్ని చేసినా తక్కువే ఆయనకి. ఎందుకంటే మనం ఏదైనా నేను చిన్న చిన్న ఏవైనా మనం కానీ మనం గుర్తు చేసుకుంటే గవర్నమెంట్ వచ్చినాక చిన్న మెసేజ్లో అన్నా కాశీనాయన గుడి మనకి ఇబ్బంది జరుగుతుందంటే అప్పటికప్పుడు ఆయన ఇన్వాల్వ్ అయ్యి నేనున్నాననే భరోసాతో ఈ ప్రాంతం రాయలసీమలో అది చేయడం మనందరం చూసింది. దాంతోపాటు ఈరోజు మన బద్వేల్లో మీరు చూస్తే ప్రతి ఒక్క స్కూల్ ఈరోజు ఎంత ఫండ్స్ వచ్చాయి, ఏ ఒక్క కారణం పక్షపాతం లేదు. ఇక్కడ మనం గెలిచాం ఓడిపోయాం అనేది కాకుండా నాకు ఓటు వేసినా ఓటు వేయకపోయినా అందరికీ ఒకే భావనతో చూస్తాను, నేను వాళ్ళని ముందు తీసుకెళ్తాను. ఎందుకంటే నాకు ఒకటే చెప్పాడు అన్న, ఇది మీకు ఆ రోజు ఎన్టీ రామారావుతో పాటు నడిచిన నియోజకవర్గం అన్న, అంటే ఇది నా నీ కాదు, మన తాతలు మనకు పెట్టిన నియోజకవర్గం అని ఆ రోజు చెప్పాడు. ఈరోజు మనందరం ఆ రోజు 4 రోజులు అసలు కడప జిల్లాలో ఎలా ఉంటుందంటే పాదయాత్రలో మేమున్నామన్నా ఈరోజు జిల్లాలో ఎట్లా నడిపించుకొని మిమ్మల్ని తీసుకెళ్తామనేది మనందరం చూసిన విషయం. అందుకే నేను ఒకటే చెప్తున్నా, సేవాభావంతో అందరం ఉన్నాం. అందరం ఈరోజు ఒక చిన్న పిలుపుకి మేరకు అన్ని మండలాల్లో సేవా కార్యక్రమాలు కానీ ఆయన బాగుండాలనే కోరికతో మనం అన్ని ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని ఆయన దగ్గరికి వెళ్ళి మనందరం ఆయన గోత్రనామంతో ఆయనకు మంచి జరగాలనేసి మనందరం ఇక్కడ బద్వేల్ ప్రజలు, ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, ఒక్క పార్టీ అని కాదు, ఈరోజు మనం చూస్తే కూటమి అనేసి అన్ని పార్టీ వాళ్ళు వచ్చి ఈరోజు ఆయన బాగుండాలనేసి మనందరం కోరుకున్నాం. ఇక్కడ వీళ్ళందరి ప్రజలు కానీ వీళ్ళందరి ఆశీస్సులు ఉంటాయని మనందరం కోరుకుంటున్నాం. ఈరోజు బద్వేల్ తాలూకాలో మనము ఒకటి విధంగా చూస్తే నాకు పోయిన నెల ఆయన చెప్పింటే 6 స్కూళ్ళకి మినరల్ వాటర్ ప్లాంట్లు ఇచ్చాం. అవి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. మనం ఈరోజు రేపో మాపో మళ్ళీ ఇక్కడ పేద విద్యార్థులకు ఉండేటివి కానీ కేవలం ఈ రోజు అని కాకుండా వచ్చే కొద్ది రోజుల్లో కూడా కొన్ని సేవా కార్యక్రమాలు కంటిన్యూ చేయాలనేదే మాది. ఈరోజు బ్లడ్ బ్యాంక్ కానీ, అన్నదానం చేయడం కానీ, మనం కొన్ని కొన్ని పేద కాలనీల్లో కానీ ఈరోజు మనం మహిళలకు కానీ అనేక కార్యక్రమాలు చూస్తున్నారు. మీరు పాత్రికేయుల మిత్రులు కూడా ఉన్నారు. మీ అందరికీ కూడా ఆయన ఏం చేశాడు మనం అందరం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులందరూ, మీ అందరూ ఒక ఆ రోజు పాదయాత్రలో మా స్కూల్ ఫీజులు కానీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ప్రైవేట్ స్కూల్లో అంటే, ఆయన కేవలం ఆర్డర్ సర్క్యులర్ అందరు కలెక్టరేట్కి పంపించాడు. ఈరోజు ఆయన చాలా మంది ఇక్కడ నాయకులు కానీ నేనున్నా, నేనున్నా, నేను విన్నా అనే కంటే నేను చేశాననేది మనందరము ఖచ్చితంగా చూసుకోవచ్చని నేను మీకు చెప్తున్నా. ఎందుకంటే ఎన్నో విషయాల్లో మేము కూడా ఎక్కడైనా మెసేజ్ కానీ లేకపోతే ఇవన్నీ తీసుకొని మనం ముందుకెళ్తాం. మనం ఆయన కూడా చెప్పినట్టు మనందరం గుర్తు చేసుకొని ఆయన వాళ్ళలాగా ఈరోజు కింద నుంచి పైకి వచ్చిన నాయకుడిలాగా మనం అనుకోవాల్సి ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నో విమర్శలు, ఎన్నో ఆయన ఒడుగుదొడుగులు కానీ తట్టుకున్నాడు. మనందరితో పాటు మనం కూడా ఈ రోజు ఆ రోజు మహానాడులో కానీ ఆయన చెప్పిన భావనలు, కార్యకర్తలే అధినేత అంటే కేవలం
గట్టిగా. మీరు గట్టిగా. Very good.